తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం యొక్క ఈ చిత్త, స్వాతి, విశాఖ ఇవన్నీ కూడా తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ ఖర్చులు కూడా ఇంతకుముందు ఏదైనా తీసుకున్న రుణాలకు సంబంధించి కానీ, అలాగే విజయ సాధన కొరకు కానీ, ఖర్చు అనేది పోటీలకు సంబంధించిన విషయాల్లో ఏదైనా కొనుగోలు వ్యవహారాలకు సంబంధించి కానీ, అలాగే వైద్య ఆరోగ్యాలకు సంబంధించిన విషయాల మీద కూడా కొంత మీకు ఖర్చులు అనేవి ఉంటాయి. అలాగే వ్యాపారాన్ని మీరు విస్తరింప చేయడానికి, వ్యాపారంలో ఏదైనా కొత్త వస్తువులు అంటే మీకు ఏదైనా వ్యాపార సంస్థలు ఉంటే వాటిల్లో ఏదైనా రిపేర్లు లేకపోతే వాటికి సంబంధించిన వస్తువుల కొనుగోలు మొదలైన వాటి మీద కూడా దృష్టి కేటాయిస్తారు. అలాగే దాంతోపాటుగా ఆకస్మికమైన ఖర్చుల వల్ల, అనవసరమైన ఖర్చుల వల్ల కూడా కొంత చికాకులు కలుగుతాయి. అలాగే వారసత్వపు ఆస్తుల గురించి కూడా ఈ రోజున చర్చలు జరగడానికి ఆస్కారం అనేది ఉంది. అంటే ఆకస్మికంగా వచ్చే ధనం కానీ, వాటికి సంబంధించిన విషయాల్లో ఆలోచనలు, స్థిరాస్తులు, ప్రయాణాలు వీటన్నిటికి కూడా అవకాశాలు ఉన్నాయి.